అమ్మమ్మ, ఈరోజు స్పెషల్ ఏంటి పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో?
పెద్దమ్మోళ్ళ ఇంట్లో స్పెషల్ అమ్మ, వాళ్ళ వారాలు చేసుకున్నాను ఈ శనివారం అని చెప్పి పిలిచింది కమ్మ మనందరినీ. ఏమేమి వండిందో పెద్దమ్మ మన కోసం చూస్తాం. ఇదిగోమ్మ పరవన్నం, స్వీట్లు, పులిహార, పూర్ణాలు, గారెలు, అమ్మ దోసకాయ పచ్చడి, రసం, పప్పు, బంగాళదుంపల ఫ్రై, వైట్ రైస్, పెరుగు, సాల్ట్. మా అమ్మాయి మా కోసం ఇవన్నీ చేసిందనమాట. ఇదిగమ్మా అప్పడాలు. మా అమ్మాయి ఇవన్నీ చేసిందండి. మీకు ఈ వంటలో మా పూజ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.